ఆగండి, చదువుతున్నా.
ఇప్పుడు నలుగురు ప్రమాణ స్వీకారం చేశారు. దేవాదాయ కమిషన్ ఇచ్చిన ఆర్డర్ ప్రకారంగా ఎక్కంటి శ్రీనివాసరావు గారు, కంబాల కృష్ణార్జునరావు, కొనుగోటి సీత, తంగెల సుజాత గారు. మీ నలుగురిలో చైర్మన్ ఎవరు ప్రపోజ్ చేస్తే వారి పేరు. శ్రీనివాసరావు గారిని ఈ దేవస్థానానికి మన చైర్మన్గా తంగెల మన
ఎక్కటేనే వస్తుంది, ఎక్కంటి కాదు.
ఎక్కంటి శ్రీనివాసరావు గారు ఈ దేవస్థానానికి చైర్మన్గా మన ఈమెవరు
సీత గారు
సుజా సీత, కొనుగోటి సీత గారు ప్రతిపాదించారు.
హలో
మిగతా సభ్యులందరూ ఆమోదించారు. ఇంకెటువంటి ప్రతిపాదన లేదన్నా ఎక్కంటి శ్రీనివాసరావు గారు కుసుమనాథ దేవస్థానానికి చైర్మన్గా ఎన్నిక కాబడింది. ఇరవై రెండు తిరగండి.
ఓకేనా రాజు?
మళ్ళీ వెనక్కి పోతే మళ్ళీ ముందుకు వస్తాం.
ఎవరికి వాళ్ళకే.
ఒకరి వరకు అలా ఉంటుంది, అది చేయాలని ఆ గోలు. దేవుడి దగ్గర ఎంత చేసావు చూసాము, ఫుల్ అయిపోయావు. రండి మీరు ఉండండి. కుసుమ హరనాథ్ బాబా పాలక మండలి నిర్వహించడం జాప్యమైంది. అదేవిధంగా ఈరోజు అక్కింటి శ్రీనివాసరావు గారు కుసుమ హరనాథ బాబా ఆలయానికి చైర్మన్గా, దానికి డైరెక్టర్ సీత గారు, శ్రీ మన కృష్ణ గారు, సుజాత అయ్య గారు, వీళ్ళందరితో ఈరోజు ఇన్స్పెక్టర్ గారు, ఈఓ గారు ఖమ్మం నుంచి రావటం, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దానికి అందరూ ఈరోజు ఆయన అభిమానులు అందరూ వచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. నేను ఒకటే వీళ్ళని కోరుకునేది, కుసుమ హరినాథ బాబుకి చాలా హిస్టరీ ఉంది, చాలా చరిత్ర ఉంది. ఆ చరిత్రని మనం నిలబెట్టుకోవాలని వాళ్ళకి చెప్పాం. ఇక్కడ నిజంగా కుసుమ హరినాథ బాబు టెంపుల్కి నేను కూడా ఒకటి రెండు సార్లు వచ్చాను. కానీ ఈసారి మొత్తాన్ని వాళ్ళు చూస్తే ఇక్కడి నుంచి ఎక్కి చూస్తే మొత్తం bhadrachalam మొత్తం ఎలా ఉందని కనబడుతుంది. ఈరోజు కుసుమ హరినాథ బాబుకున్న ఆస్తులు కానీ సంపద కానీ చాలా ఎక్కువ. మనం భద్రాచలంలో హాఫ్ ఆఫ్ the Bhadrachalam ఈ కుసుమ హరినాథ బాబా ఇచ్చిన భూములనే ఇల్లు కట్టుకోవడం జరిగింది. చాలా వరకు కూడా ఆక్రమణ జరిగింది. ఈ ఆక్రమణని అరికట్టాలని మనం చెప్పాం. ఈరోజు శ్రీనివాస్ గారు వచ్చారు. ఇంకా ఇతర రాష్ట్రాల్లో ఇతర రాష్ట్రాలు ఇతర జిల్లాల్లో కూడా దీనికి ఆస్తులు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ కుసుమ హరినాథ బాబాని ఏదైతే ఈ పాలక మండలి వచ్చిందో దాంతోపాటు ఈఓ గారు కానీ, ఇన్స్పెక్టర్ గారు కానీ, అర్చకులు కానీ అందరూ సహాయ సహకారాలు చేసి ఖచ్చితంగా ఈ కురు కుసుమ హరినాథ బాబు గారిని ఇంకా డెవలప్ చేస్తాం. రేపు ఏదైతే మాడవీధులు bhadrachalam టీ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మా మాడవీధులు డెవలప్మెంట్ ఎలా చేస్తున్నామో దాని పక్కనే ఉన్న కుసుమ హరినాథ బాబు గారిని కూడా డెవలప్ చేయాలని వారు అడిగారు. ఖచ్చితంగా దాని పక్కన ఈరోజు ఏవైతే మనం ల్యాండ్ ఎక్వేజ్ చేసిన ల్యాండ్ ఎక్వేజ్ చేసిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇల్లు వెకేట్ చేసిన తర్వాత రేపు శ్రీ సీతారామచంద్ర స్వామి టెంపుల్కి పక్కనే కనపడేది కుసుమ హరినాథ టెంపుల్. ప్రతి ఒక్కరు కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని దర్శించే విధంగా దీన్ని సుందరంగా తయారు చేయవలసిన బాధ్యత చైర్మన్ గారిదని ఈరోజు నేను వాళ్ళకి పెద్ద బాధ్యత పెడుతున్నాను. ఇంకొకటి అడిగారు, మన మెట్ల మధ్యన చాలా ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ని ఈఓ గారికి చెప్పాను. ఆ ప్లేసు మనకు చాలా వరకు దీనికి ఆస్తులు ఉన్నాయి, ఇంకో చిన్న టెంపుల్ లాంటిది కట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నారు. ఖచ్చితంగా మంచి ఆలోచన. దీనికి ఒక వాలుగా చాలా వరకు ఏంటంటే దీన్ని ఆక్రమణ చేయటం వలన చాలా వరకు ఈ గుట్టంతా ఈ కుసుమ హరినాథ వద్ద ఈ టెంపుల్లో ఉన్న ఈ ఇళ్ళని మొత్తం కూడా ఆక్రమణ అయి కూలిపోవటం జరుగుతుంది. ఆ వాల్ గట్టిగా ఉండాలంటే ఏదైతే రిటర్న్ వాల్గా ఉండే విధంగా ఆ ఖాళీ ప్లేస్లో ఇంకో టెంపుల్ కడదామన్నారు. ఆ టెంపుల్ కూడా ప్లాన్ చేసుకొని ఖచ్చితంగా ఆ టెంపుల్ని కూడా నిర్మిద్దామని వాళ్ళందరికీ మనవి చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే ఒక ప్రత్యేకత ఏంటంటే కుసుమ హరినాథ బాబు గారికి ఇక్కడ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ కూడా ఆ రైట్స్ కూడా ఈ టెంపుల్కి ఉన్నాయి. ఖచ్చితంగా మ్యారేజ్ ఎవరైనా చేసుకునే వాళ్ళు టెంపుల్లో ఆ టెంపుల్లో మన రైట్స్ లేవు, కానీ ఈ టెంపుల్లో చాలా దూరాల నుంచి టెంపుల్లో మ్యారేజ్ చేసుకోవాలని వస్తూ ఉంటారు. వాళ్ళు బయట చేసుకునే రిజిస్ట్రేషన్ వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. దీనికైతే కుసుమ హరినాథ బాబు గారికి అయితే మ్యారేజ్ రైట్స్ ఇక్కడ చేసుకునే రైట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడ మ్యారేజ్ జరిగితే ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్లేస్ కూడా ఉంది, దీనికి కావాల్సిన ప్లేస్ను కూడా ఉంది. దీన్ని దీన్ని డెవలప్మెంట్ చేయ దాంట్లో ఈ ఈ మెంబర్స్ కానీ డైరెక్టర్లు కానీ చైర్మన్తో బాధ్యత ఉంటుంది. ఖచ్చితంగా దీని భూములు అయితే ఎక్కడ ఉన్నాయో ఆ భూములన్నిటినీ కౌలు ద్వారా కానీ వీటి ద్వారా వచ్చి మళ్ళీ ఒక టెంపుల్ నిర్వహిద్దామని మీ అందరికీ మనవి చేసుకుంటూ మనకిచ్చిన బాధ్యతలను ఏవైతే ఈరోజు మేము ప్రమాణ స్వీకరణలో మీరు బాధ్యతలు ఏవైతే చెప్పారో ఆ బాధ్యతలన్నిటినీ ఒక గోప్యంగా ఉంచుకొని దీన్ని డెవలప్మెంట్ చేసే దాంట్లో మీ అందరి సహాయ సహకారాలతో ఈ అభివృద్ధి చేయాలని, మళ్ళీ అవకాశం వస్తే మీకే వచ్చే విధంగా మేము కృషి చేస్తామని మీరందరూ ఈ టెంపుల్ డెవలప్మెంట్కి ప్రతి భక్తుడు అక్కడ వచ్చే భక్తుడు ఇటు పక్క ఈ పక్క కుసుమ హరనాథ్ బాబు గారు ఉన్నారు, బాగా కనబడతారు, మనం బాగుంటుందని ప్రతి ఒక్కరు భక్తులు చెప్పే విధంగా మేము తయారు చేయాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ మరొకసారి మీరు అందరికీ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ ఈ కుసుమ హరనాథ్ బాబా టెంపుల్ పవిత్రతను మీరు కాపాడాలని మీ అందరికీ మనవి చేస్తున్నాను. Thank you.
సర్వదా నెరవేర్చుకుంటామండి. bhadrachalam లో రామాలయంకు ఉన్న చరిత్రతో పాటు హరనాథ బాబా గారి గుడి కూడా ఉంది. అది కాలగర్భంలో కలిసిపో కలిసిపోకూడదని చెప్పేసి ఈ గుడి గుడి డెవలప్మెంట్ కోసం ఎమ్మెల్యే గారితో సహాయం తీసుకొని భవిష్యత్తులో పనిచేస్తామని చేసి చెప్పి అందరికీ నమస్తే చేస్తాం.
వాళ్ళందరికీ ధన్యవాదాలు. మా ఎమ్మెల్యే గారికి, మా పార్టీ నాయకులకి అందరికీ ధన్యవాదాలు. నేను ఈ స్థితికి వచ్చాను, ఇలా సేవ కప్పుకునే స్థితికి వచ్చాను అంటే మా పార్టీ నాయకులే. కాబట్టి ఎల్లప్పుడూ ఆ దేవుడు వాళ్ళందరినీ మమ్మల్ని మొత్తం దీవించాలని ఆశీర్వదించుతూ సెలవు తీసుకుంటాను.